పెద్దలకి, గురువులకి, చిన్నలకి అందరికీ శరణార్థండి. నేను మిథున్ స్వామిని, ఆమరాల తోట మైసమ్మ టెంపుల్ నుంచి. ఈ యొక్క సంఘటన ప్రతిసారి మన హిందూ గుళ్ళ పైన మాత్రం పదే పదే దాడి అనేది మాత్రం జరుగుతుంది. గత ఎన్నోసార్లు మీరు చూస్తూ ఉంటే, మన తెలంగాణ రాష్ట్రంలో చూస్తూ ఉంటే శంషాబాద్ నుంచి మొదలు పెడితే రాంపల్లి వరకు ఇదే పరిస్థితి. ఇవాళ మనకు తెలిసిన విషయం ఏంటంటే మల్కాజిగిరిలో సఫిల్గూడ లేక్ దగ్గర కట్టమైసమ్మ దాదాపుగా ఎన్నో సంవత్సరాల నుంచి ఈ యొక్క గుడిని మనం కొలుచుకొని మొక్కడం జరుగుతుంది. అలాంటిది ఈ యొక్క గుడి పైన మాత్రం ఇంత అరాచకంగా, ఇంత పైశాచికంగా ఇలా ఈ యొక్క ప్రవర్తన వాడు ముస్లిం అనేది మా ఒక వ్యక్తి అన్నట్టు అంత చండాలంగా మాత్రం చేశాడు. మొట్టమొదటిగా చెప్పాలంటే మన ఇంట్లలో ఒక ఆడపిల్లకి ఎవరన్నా ఇలా కన్నెత్తి చూస్తే మనం వాడికి వెళ్ళి నరుకుతామో లేకపోతే కొడతామో ఏదో ఒకటి చేస్తాము. అలాంటిది అమ్మవారి గుడి, ఆమె అందరికీ ఆడబిడ్డ. అలాంటిది అంత పెద్ద అమ్మవారి గుడి ఎదురుగానే ఇంత పెద్ద చండాలమైన పని వాడు చేసి ఇంకా దాన్ని ప్రోత్సహిస్తూ ప్రోత్సహిస్తూ అలాగే అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి వారిని సపోర్ట్ చేసి ఆయన కాపాడుకుంటూ ఉంటే ఇంకెక్కడ ఉంది న్యాయం? కనీసం ఇలా చేసాము, ఈయనకు ఆయన కఠిన శిక్ష శిక్ష వేశామన్నట్టు గవర్నమెంట్ ఏమైనా చెప్తుందా? కాకపోతే ఒకటే అండి, ఇది గవర్నమెంట్ది అని కూడా మనం వాళ్ళపైన కూడా నెట్టేయద్దు. ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రభుత్వం ఏం చేస్తుందని ప్రతి ఒక్కరు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. కానీ మనలో మనం ఎవరినన్నా కానీ ప్రశ్నించుకుంటున్నామా? మనం ఎవరు ప్రశ్నించుకుంటలేము. ఇది ఎందుకంటే మన హిందూ వాళ్ళు ఏంటంటే ఇనిషియేటివ్ తీసుకుంటలేరు. ఇనిషియేటివ్ తీసుకోకుండా నేను సేవకెళ్ళి సేవ చేస్తాను, అమ్మవారి గుడి దగ్గర చేస్తాను అన్న మాత్రం మనోభావాలు ఎవరికి రావట్లేదు. ఇవాళ ఆ యొక్క మనిషి మన హిందూ మనోభావాలు దెబ్బతీశాడు. పదే పదే ఎన్ని గుడులండి, అమ్మవారి చేతులు విరగొట్టడం, కాళ్ళు విరగొట్టేయడం, లేకపోతే కాళ్ళతో తని ఎలా కింద పడేయడం ఎంతవరకు మనకు మంచిగా అనిపిస్తుందండి? ఇలా మాకు మాత్రం నేను ఒకటే చెప్తున్నాను, మేము శివశక్తులము, ఇరవై నాలుగు గంటలు అమ్మవారు అమ్మవారు అని మాత్రమే ఉంటాము. మీరు ఎవరినన్నా శివశక్తులు వెళ్ళి అడగండి, వాళ్ళకు ఒకటే ఉంటుంది, ఏదున్నా అమ్మవారిని అమ్మవారిని కొలుస్తారు, ఒక బిడ్డలాగా కొలుచుకుంటారండి. వాళ్ళకి అది తప్ప ఇంక వేరేది ఏ ధ్యాస ఉండదు. గుడి డెవలప్మెంట్ అయ్యేదాకా శివశక్తులు కావాలి, దాని తర్వాత శివశక్తులకు ఎక్కడ ఏ ప్రాముఖ్యత ఉండదు. ఇప్పుడు కూడా ఏదున్నా అందరికన్నా ముందు వచ్చి నిలబడేది ఇక్కడ శివశక్తులు. దాని తర్వాత పెద్దలు వస్తారు, వాళ్ళకి వస్తారు, ఎవరన్నా కానీ ఎవరిన వాళ్ళకు ఉన్నది, కానీ శివశక్తులకి ఎక్కడ ఉండదు. దయచేసి అందరికీ మాత్రం నేను ఒకటే విన్నపిస్తున్నాను, ఇప్పుడు జరిగిన సంఘటన ఇంకోసారి ఎక్కడ ఏ గుళ్ళల్లో జరగదు. ఎక్కడ అలాంటి మనుషులకు ఆ యొక్క ఆలోచన కూడా వాళ్ళ మనసులోకి రాకుండా ఉండాలని నేను కోరుతున్నాను. ఇప్పటికి పదే పదే ఇదే జరుగుతుంది. ఇప్పటికి వాడు పిచ్చి, వాడి పిచ్చి ఏంటండి, ఈ మాట వింటేనే ప్రతి ఒక్కరికి పిచ్చి అనేది అయిపోతుందండి. ఏంటి పిచ్చి పట్టిందా వాడికి? పిచ్చి పట్టినోడు అంతగా వాడికి ఎక్కడ ఏదని కనిపించలేదా? గుడి ప్రాంగణం వాడికి కనిపించలేదా? నడి రోడ్డు ఇక్కడే ఉందని చెప్పి వాడికి కనిపించలేదా? రోడ్డు మీద పోయే వందల మంది పబ్లిక్ వస్తున్నారు, వెళ్తున్నారు, కానీ పబ్లిక్ వెళ్తున్నారు కూడా వానికి అంత ఇంగిత జ్ఞానం లేదా? పిచ్చి అంటే అంత ముదిరిపోతుందా? సరే, అదే పిచ్చి అయితే నలుగురు ముంగట అదే కూర్చోబెట్టి ఎక్కడ ఏది ఉందని చూపించేది ఉండే. కానీ ఇప్పటి వరకు కూడా ఏది లేదు. గత ముత్యాలమ్మ టెంపుల్లో కూడా అదే జరిగింది. ముత్యాలమ్మ గుడి దగ్గర కూడా మేము ధర్నాకు వెళ్ళి ధర్నా దగ్గర గుడి దగ్గర నిలబడితే వందల మంది మన హిందూ సోదరి సోదరుల పైననే మన హిందూ పోలీసు వాళ్ళే లాఠీ చార్జ్ చేయడం జరిగిందండి. అది ఏ విధంగా న్యాయం కాకపోతే వాళ్ళకేంటంటే సెక్యూరిటీ అనే పదంతో వాళ్ళని కాపాడడం మన హిందూ వాళ్ళని, మన అన్నదమ్ములే, మన అన్నదమ్ములు పోలీసు వాళ్ళే చేతులారా కొట్టడం జరుగుతుందండి. ఇది ఎక్కడి వరకు న్యాయము? ఇది ఎక్కడి వరకు న్యాయము? కాకపోతే పోలీస్ రెవెన్యూ వాళ్ళు వాళ్ళ డ్యూటీలు చేస్తున్నారు, వాళ్ళ నిర్వహణ వాళ్ళు ఎలా చేయాలో వాళ్ళ కర్తవ్యం వాళ్ళు చేస్తున్నారు, కాదనట్లేదు. కాకపోతే ఈ యొక్క ఇష్యూ జరగడం, ఈ యొక్క సంఘటన జరిగినంత వరకే అందరూ ఒకటే కూతురు కూడుతున్నారు, ఒక తాటి కింద వచ్చి నిలబడుతున్నారు. దానికన్నా మొదలు మన హిందువులు మేల్కొలవాలి. ఇప్పటికైనా మన హిందువులు మేల్కొల్పి ఎక్కడ ఏం జరుగుతుందో దానికన్నా మొదలే మనం ముందు అక్కడ జాగ్రత్త కొద్ది ఎక్కడికక్కడ మన గుళ్ళను, మన ఆడపిల్లల్ని ఎలా కాపాడుకున్నానో అలాగే ఇప్పుడు మన హిందూ గుళ్ళను కూడా కాపాడుకునే పరిస్థితి మనకు ఏర్పడిందండి. ఇంతకుముందు గుళ్ళల పైన అంటే అమ్మవార్లు అంటే ఒక భయం అనేది, భక్తి అనేది ఉండేది. కానీ ఇప్పుడు ఆ యొక్క భక్తి భయం అనేది ఎవరికి లేదు. ఆ యొక్క అవసరాలకు ఆ యొక్క పూటకు ఏదున్నా కానీ అమ్మవారు కావాలా, అమ్మవారు మొక్కాలా, ఈ యొక్క మనకు పని జరగాలంటే అప్పుడు అమ్మవారు గుర్తుకొస్తుంది, దాని తర్వాత లేదు. అది భయం భక్తి అనేది ఇప్పుడు లేదండి, ముందులాగా లేదు. ఒక్కటేంటంటే శివశక్తులు ఇరవై నాలుగు గంటలు మాత్రం ఆ యొక్క గుడిలోనే ఉంటుంది. ఇప్పటికీ మా గుడి కూడా, నేను అంటే మా అంటే ఇది మనందరి గుడి, మేము కూడా తోట మైసమ్మ టెంపుల్ ఒక సేవకుండి, మా గుళ్ళల్లో కూడా ఇష్యూ జరుగుతుంది. కాకపోతే ఒకటే దురదృష్టమైన విషయం ఏంటంటే హిందువులు హిందువులే మాకు ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఆ యొక్క విషయం కూడా ఇది మంచితనంగా లేదు. ఈ యొక్క విషయం కూడా గత రెండేళ్ల క్రితమే నేను మీడియాకు వచ్చి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు కూడా ఈ యొక్క విషయం గురించి నేను బయటకు రావడం ఏంటంటే పబ్లిసిటీ గురించి కాదండి. పబ్లిసిటీ అయితే ఇప్పుడే చెప్తున్నాను, ఈ వీడియో డిలీట్ చేసేయండి, పబ్లిసిటీ గురించి రాలేదు. ఇది నా కూతురు, నా తల్లి, ఆ అమ్మ జగజ్జనని కట్టమైసమ్మ, ఇప్పటికి నా నాలుగు పైన తోటమైసమ్మనే ఉంది, ఇరవై నాలుగు గంటలు తోల్చుకుంటా కాబట్టి అలా తోటమైసమ్మ నా కట్టమైసమ్మ నా అందరూ తల్లులే. ఆ యొక్క తల్లుల గురించి మేము ఇంతగా ఆరాటపడి పొద్దున్న నుంచి వచ్చి ఇక్కడే ఉన్నాము. ఇప్పటికే సాయంకాలం అయిపోయింది. ఎందుకున్నామండి? అమ్మవారి భక్తి, అయ్యో మా అమ్మవారు మా తల్లి అనేది మేము ఇక్కడ నిలబడి ఆమెను కాపాడుకోవాలా, అలాగే అమ్మ దీవెనార్థులు మాకు ఎప్పటికి ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాను. ఇప్పటికీ మా చౌదరీలు కానీ మా శివశక్తులు తోటి గణాదులు అందరూ వచ్చి బోనాలు చేస్తున్నారు. వాళ్ళ వాళ్ళ పనులు అందరూ చేసుకొని ఈ యొక్క అమ్మవారి గురించి, అమ్మవారి సన్నిధిలో ఇంత పెద్ద సంఘటన జరిగింది, ఇక మీద ఎక్కడ జరగద్దనే ఉద్దేశం కొద్దీ అందరూ వచ్చి నిలబడుతున్నారు. దయచేసి మన హిందువులు మేము జాగ్రత్త పడాలి. ఇప్పటికి ఏదున్నా కానీ మేలుకొల్పి, ఏదున్నా కానీ మేలుకొని ఇక మీదట ఇలాంటి సంఘటన ఎక్కడ కూడా జరగకుండా మన హిందువులే కాపాడుకోవాలి. మన పూజా సామాగ్రిలు దయచేసి అందరికి ఒకటే విన్నపము, మన హిందూ సోదరి సహోదరులకు ఒకటే విన్నపము, మన పువ్వులు కానీ వస్తువులు కానీ ఫలాలు కానీ లేదా పూజా సామాగ్రిలు కానీ మన హిందూ వాళ్ళ దగ్గరనే దయచేసి కొనండి. ఎందుకంటే ఎవరైనా సరే మన హిందూ వాళ్ళు పద్ధతిగా సంస్కారబద్ధంగా వాళ్ళు ఎలా చేస్తారో ఆ యొక్క చేతులపైన మనం తీసుకుంది శుభ్రంగా మనం చేసుకుంటే మనకు మంచిదండి. ఇప్పుడు చూశారు, వారు ఆ యొక్క మనిషి కొత్తిమీర అమ్మేటోడంట. ఆ యొక్క ఆకుకూరలు అమ్మే మనిషి ఇప్పుడు వాడి గుడి పక్కనే ఉండి గుడి దగ్గరే ఇలా చేశాడంటే రేపు రేపు రానున్న కాలంలో ఇంకెక్కడ, ఇప్పుడు ఇక్కడ వందల మంది రోడ్డు పైన వెళ్ళే స్థలంలో ఇలా జరిగింది. మారుమూల ప్రదేశంలో ఎక్కడన్నా కానీ హైవే రోడ్డు పక్కన కానీ ఏదైనా చిన్న దేవాలయం ఉంటే ఆ యొక్క దేవాలయాల పరిస్థితి ఏంటండి? ఇప్పటికి మనకు ఇప్పుడు ఈ కంటి ఎదురుగా కనిపించిందని ఈ యొక్క అమ్మవారి గుడి మనకు కంటికి కనిపించింది, వెలు వెలుతురుకు తీసుకొచ్చినట్టు అయ్యిందే. కానీ మారుమూలల్లో ప్రదేశాల్లో ఎన్ని గుళ్ళలు అలా శిథిలావస్థలా పడిపోయి ఉందో మనం ఒక్కసారి గతాన్ని వెనక తిరిగే చూసుకోవాలండి. ఇప్పటికి ఎన్నో గుళ్ళలు అలా జరిగిపోయింది. దయచేసి మన హిందువులు జాగ్రత్త పడి మనం ఎక్కడెక్కడో టెంపుల్స్కి మనం అన్ని చోట్ల వెళ్తున్నాం. అలాంటిది మన ఇప్పటికి నేను ఒకటి ఏంటంటే పాత గుడులు, పురాతనమైన గుడులు, మన హిందూ సోదరి సోదరులు అన్నీ ఆ గుళ్ళలకు వెళ్ళి ఆ యొక్క గుడిని మన తోచిన మందం మనం డెవలప్ చేసి మన చేతులారా, మన చేతులైతే డబ్బులు, లేదంటే మన సేవ చేసి ఆ యొక్క గుడిని మనం కాపాడుకోవాలండి. డబ్బుల గురించి కూడా కాదు, ఆ యొక్క సేవ చేసి ఆ యొక్క గుడిని, ఆ యొక్క పవిత్రతను మనం కాపాడినట్లయితే మన దేశానికి ఈ అంటు రోగాలు కానీ, ఈ యొక్క దుస్సంఘటనలు కానీ, లేదా ఆడపిల్లలపైన అరాచకాలు కానీ, ఆ యొక్క విషయాలన్నీ కూడా ఈ యొక్క విషయంతో అన్నీ సర్దుకుపోతాయి. ఆ యొక్క అమ్మవారి ఆశీస్సులు, అయ్యవార్ల ఆశీస్సులు అందరిపైన ఉండాలని నేను కోరుకుంటున్నానండి. నమస్కారం.